హలో అండి, welcome to our channel. నేను కాశీరత్నం. ఇక పొద్దు పొద్దున్నే బాల్కనీలోకి వచ్చే అలవాటు ఉంది కదా, అలా రావడంతోనే మొక్కలన్నిటినీ కూడా ఒకసారి గమనిస్తానండి. నా దగ్గరున్నవి కొన్ని మొక్కలే, బట్ వాటినైనా కేర్ఫుల్గా చూసుకుంటాను. బాల్కనీలో ఉన్న శంకుపూ చెట్టుకి పువ్వు వచ్చింది. ఆ తీగలన్నీ అటు ఇటు అయిపోతూ ఉన్నాయి అని చెప్పి 2 వారాలకు 3 వారాలకు నాకు కుదిరినప్పుడు నీట్గా అల్లుతూ ఉంటానన్నమాట. అయితే పువ్వు కనిపించింది కదా అని కట్ చేసి లోపలికైతే తీసుకొచ్చాను. ఒక్కసారి వాష్ చేసేసి శంకు పువ్వు టీ అయితే పెట్టుకుంటున్నానండి. ఈ టీ హెల్త్కి చాలా మంచిది. మీరు ఒక్కసారి గూగుల్ చేసి చూడండి, లేదా యూట్యూబ్లో అయినా చూడండి, ఎన్ని రకాల బెనిఫిట్స్ ఉన్నాయో. 1 2 కాదు. నేను తమిళనాడుకు వచ్చిన తర్వాతే నాకు తెలిసింది. తెలిసిన తర్వాత కరెక్టా కాదా నేను వింటున్నది అని గూగుల్ చేసి చూశాను. చాలామంది డాక్టర్స్ కూడా సజెస్ట్ చేశారు. సో that అందుకని నేను తెలిసినప్పటి నుంచి శంకుపువ్వు టీ అయితే తాగుతానండి. మా ఫ్లాట్స్లోనే వాకింగ్కి వెళ్తూ ఉంటాను కదా, అక్కడ వైట్ కలర్, పింక్ కలర్, ఇలా పర్పుల్ కలర్ ఫ్లవర్స్ అయితే చూస్తాను. నాకెందుకో ఇంట్లో వేసుకుంటే బాగుంటుంది. ఎలాగైనా మనము తెంపిన వాటికంటే కూడా మనం రెగ్యులర్గా వెళ్ళి తెచ్చుకోవడానికి అవ్వదు కదా, అదే పనిగా మనం వెళ్ళాల్సి వస్తుంది. మార్నింగ్ చాలా పనుల్లో ఉంటాం మనము, కుదరదు కదా. అదే మన ఇంట్లో ఉందనుకోండి, తెంపుకొని ఈజీగా టీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. అందుకనే నేను నర్సరీకి వెళ్ళినప్పుడు ఒక చిన్న మొక్క తెచ్చుకున్నానండి, అదే పెట్టుకున్నాను బాల్కనీలో. శంకు పువ్వులో కూడా ఇన్ని కలర్స్ ఉంటాయని నాకు తెలీదు. ఇప్పుడు మా ఇంట్లో నేను ఏదైతే నాటున్నానో చెట్టు, ఆ చెట్టుకు వచ్చిన పువ్వు కలర్ మాత్రమే నాకు తెలుసు, బ్లూ కలర్. ఇక టీ అయితే తాగానండి. ఎప్పుడైనా పువ్వు వచ్చింది అంటే కంపల్సరీగా టీ అయితే పెడతాను. వారంలో 2 సార్లు లేకపోతే 3 సార్లు అలా పువ్వు అనేది వస్తూ ఉంటాయి. ఒక్కోసారి 2, 3, 4 కూడా వస్తూ ఉంటాయి. అలాంటప్పుడు నేను కంపల్సరీగా టీ అనేది పెడుతూ ఉంటాను. అలా శంకుపువ్వు టీ అయితే తాగానండి. అందులో ఏమీ కలపట్లేదు. కొంతమంది హనీ నిమ్మకాయ వేసుకుంటారు కదా, అంటే నేను యూట్యూబ్లో చూసాను. నేనైతే నార్మల్గా వేడి నీళ్ళలో శంకుపువ్వు వేసి ఒక 5 మినిట్స్ ఉండంగానే కొంచెం వడగట్టేసుకొని తాగుతాను. అదనమాట ప్రాసెస్ అయితే. మార్నింగే ఇంత ఖాళీగా ఉన్నాను అంటే ఇదైతే సండే. సండే రోజు మాత్రం ఎటువంటి షెడ్యూల్డ్ ఉండవండి. ఈ టైంకి ఇదే వర్క్ చేయాలి అనేమి ఉండదు. అటు ఇటు ఉల్టా పల్టా అవుతూ ఉంటాయి. అలాగే నాకు కూడా సండే మార్నింగ్ మార్నింగే లంచ్ అనేది చేయం కదా, ఆఫ్టర్నూన్కి ఆ పని పోస్ట్పోన్ అవుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లు, కాఫీ, టీ, వెజల్స్ ఉంటే వాష్ చేసేయడము, ఇల్లు ఊడ్చడం, తడిబట్ట, బట్టలు ఇవన్నీ ఉంటాయి. కానీ నేను సండే రోజు బట్టల పని అయితే పెట్టుకోనండి. వాషింగ్ మిషన్లో మాత్రం బట్టలు వెయ్యను. ఈవినింగ్ టైంలో, సండే ఈవినింగ్ లేదంటే కొంచెం నైట్ టైంలో అలా వేసుకుంటాను అనమాట. సో that అవేంటంటే నెక్స్ట్ డే మండే మార్నింగ్కి ఈజీగా ఆరేయచ్చు అని అదైతే పెట్టుకుంటాను. ఎక్కువగా కిడ్స్తో అండ్ మా హస్బెండ్తో నేను టైం స్పెండ్ చేయడానికే ఇష్టపడతాను. వీడియోస్ కూడా సండే ఏంటంటే అక్కడో బిట్టు అక్కడో బిట్టు తీసుకుంటాను. అసలు వీడియోస్ లేవు, నేను తీసుకోవాలి అనుకున్నప్పుడు మాత్రం తప్పదు. కానీ ఈ సండే రోజు మాత్రం వీడియో తీస్తున్నానండి. ఎందుకు నాకు అలాంటి ఫీలింగ్ అంటే, డైలీ బ్రేక్ఫాస్ట్ అయినా లంచ్ అయినా నేను సింగిల్గా కూర్చొని ఇంట్లో ఒక్కదాన్నే తినాలి. పిల్లలు మా వారితో అయితే తినడానికి అవ్వదు. నాకు దొరికేది ఒక్క సండే కదా, బాగా ఎంజాయ్ చేస్తాను వాళ్ళతో అయితే, ఫ్యామిలీ టైం అనమాట. ఇక 10 అలా అవుతోంది బ్రేక్ఫాస్ట్. అండ్ నేను బ్రేక్ఫాస్ట్కి అయితే ఈ పరాటాలు అయితే తెప్పించానండి. చూపిస్తాను ప్యాకెట్. ఇవి తీసుకొని హీట్ చేయడమే. చపాతీలు మా వాళ్ళు వద్దన్నారనమాట. పరాటా అండ్ మటన్ కర్రీ అడిగారు. సో that నేను ఈరోజు మటన్ కర్రీ కొంచెం ఎర్లీగానే చేసేస్తున్నాను అనమాట. బ్రేక్ఫాస్ట్కి అండ్ లంచ్ కోసం అయితే చేస్తున్నాను. డిన్నర్కి ఒక స్పెషల్ రెసిపీ అయితే చేశాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఆ రెసిపీ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఇక్కడ పరాటాలు అయితే నేను సూపర్ మార్కెట్లో అయితే తెప్పించానండి. ఆల్రెడీ వాళ్ళు ఇలా లైట్గా హీట్ చేసేసి పెట్టే ఉంటారు. సో అవి మనం తీసుకొని ఆయిల్ వేసుకుంటూ బాగా కాల్చుకోవడమే అనమాట. ఇలా రోస్ట్ అయితే చేసి పక్కన పెట్టేస్తున్నాను. బ్రేక్ఫాస్ట్కి అయితే పరాటా అండ్ మటన్ కర్రీ. మధ్యాహ్నంకి నేను అన్నం కూడా వండేసి పక్కన పెట్టేశాను. చూశారు కదా, అన్నం వండేసాను, అలాగే మటన్ కర్రీ, పరాటాలు ఉన్నాయి. కావాలి అంటే మధ్యాహ్నానికి చపాతీలు కూడా చేస్తాను. ఇప్పుడు పరాటా తిన్నారు అంటే అడగరు అని అనుకుంటున్నాను, చూడాలి మరి. ఇక్కడ మటన్ కొంచెం గ్రేవీగా చేశానండి. లాస్ట్ టైము మీకు వీడియో పెట్టినప్పుడు చూపించాను కదా, అదే ప్రాసెస్లో అయితే చేశాను. చపాతీలకి పరాటాలకి అలాగే చేస్తూ ఉంటాను. ఇది రైస్లోకైనా బాగానే ఉంటుందండి.
ఇలాగా 10 o'clockకి టిఫిన్ అయితే తింటూ ఉన్నాను. చాలా హెవీగా అనిపిస్తుంది, బట్ పర్వాలేదు, ఎప్పుడో ఒక్కసారి కదా మనము ఇలా రెడీ చేసుకోవచ్చు. నాకు పరోటాలు చేయడం కూడా ఇది వచ్చు, బట్ నెక్స్ట్ వీడియోలో కంపల్సరీగా షేర్ చేసుకుంటాను. నెక్స్ట్ అంటే కమింగ్ సూన్. ఇక ఈవినింగ్ ఏంటంటే నేను కొన్ని వర్క్స్ అనేవి కంప్లీట్ చేసుకున్నాను. ఈరోజు బయటికి ఎక్కడికి వెళ్ళట్లేదు, ఇంట్లోనే ఉంటూ ఉన్నాము. పిల్లలకి ఎగ్జామ్స్ జరుగుతున్నాయి, సో that బయటికి ఎక్కడికి వెళ్ళట్లేదు. సండే అనగానే మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత ఇదివరకు అయితే మధ్యాహ్నం కొంచెం సేపు పడుకునేదాన్నండి. ఇప్పుడు కంప్లీట్గా అవాయిడ్ చేసేసాను. మధ్యాహ్నం అస్సలు పడుకోను. ఇలా ఎడిటింగ్ వర్క్ కానీ, చెప్పాను కదా బట్టలు ఏదన్నా ఐరన్ ఉన్న ఐరన్ బట్టలు చేసుకోవడం కానీ అలాంటివి పనులు చేసుకుంటూ ఉంటాను. లేదంటే ఇలా శారీస్కి ఫాల్స్ కుట్టుకోవడము, లేకపోతే టెస్సల్స్ వేసుకోవడము, ఏదో వర్క్ అయితే పెట్టుకుంటాను, కానీ అసలు పడుకోను. ఈవినింగ్ కొంచెం సేపు టెడ్డీ దగ్గర అయితే కూర్చున్నానండి. టెడ్డీకి ఎగ్జామ్ ఉంది. టెడ్డీ ధనుష్ ఇద్దరు చదువుకుంటున్నారు కదా అని వాళ్ళ దగ్గర కొంచెం సేపు కూర్చొని వచ్చేసాను. ఇక బట్టలు అయితే ఫోల్డ్ చేసేస్తున్నాను. బాబోయ్, ఈ పని మాత్రం నెక్స్ట్ డే కొంచెం అనుకోండి, అది చాలా పెద్ద ప్రాబ్లం అయిపోద్ది. అందుకని కంపల్సరీగా నేను ఎప్పటి బట్టలు అప్పుడు సోఫాలోనే వేస్తానండి. ఎందుకంటే
ఎక్కువసేపు హాల్లోనే స్పెండ్ చేస్తూ ఉంటాను కదా, వాటిని చూడంగానే మడతేయాలనిపిస్తుంది అని చెప్పి అలా ఉంచుకుంటాను.
బెడ్రూమ్లో ఉంచేసామనుకోండి, అవి మంచం మీద, దాని తర్వాత మళ్ళీ హాల్లోకి తిరుగుతూ ఉంటాయి. అదే మనం హాల్లో వేసేసామనుకోండి, టక్కున ఎవరన్నా వచ్చినా బాగోదు, హాల్లో కనిపిస్తూ ఉంటాయి కదా. అందుకని నాకై నేనే అనుకుంటాను ఇలాగా హాల్లో వేస్తేనే బెటరు, నేను అటు ఇటు అయినా చూసి ఆ పనిని టక్కున చేసేయగలను అని. ఇక ఈ మధ్య ఏంటంటే బాల్కనీలో నుంచి తీసుకురావడంతోనే సోఫాలో వేసేసి నీట్గా ఫోల్డ్ అయితే చేసేస్తున్నాను.
ఫోల్డ్ చేసిన బట్టల్ని బెడ్రూమ్లో ఒక బాస్కెట్ ఉందండి, అక్కడ పెట్టేసి కొంచెం ఫ్రీ అయిన తర్వాత అన్నిటినీ సర్దేసుకుంటాను.
వాటిని నీట్గా కబోర్డ్స్లో అయితే సర్దేసుకుంటాను. బట్టలు మడత పెట్టంగానే కబోర్డ్స్లో పెట్టేశాను అనుకోండి, అది హడావిడి అయిపోద్ది, ఎటు పడితే అటు వేస్తూ ఉంటాను. అందుకని కొంచెం ఆరాంగా టైం దొరికినప్పుడు మాత్రం నేను బట్టలు అయితే సర్దుకుంటాను. ధనుష్కి అయితే ట్యూషన్ అవుతోంది, సరే ఏదో చెప్పడానికని వచ్చాడు. నేను కెమెరా ఆన్లోనే పెట్టాను. యాక్చువల్గా మా ధనుష్కి
ఫొటోస్ అన్నా వీడియోస్ అన్నా
యూట్యూబ్లో కనిపించడం పెద్దగా నచ్చదు, వాడికి పిక్స్ అన్నా వీడియోస్ అన్నా పెద్దగా నచ్చవు. అందుకనే నేను ధనుష్ని ఎక్కువగా చూయించను. ఇక్కడ పాలు పెట్టానండి. పాలు పెట్టేసి పొయ్యి మీద బట్టలు అయితే ఫోల్డ్ చేస్తూ ఉన్నాను. టక్కున పొంగొచ్చాయి. నాకు ఇక్కడ ఒకటి మా ఇంట్లో బాగా అనిపిస్తుంది. హాల్లో
పని చేసుకుంటూ కిచెన్లో ఏమైనా పెట్టానా అని గమనిస్తూ ఉంటాను.
అదే కిచెన్లో వర్క్ చేసుకుంటూ టీవీ చూస్తాను. నాకు బాగా అనిపిస్తుంది ఈ విషయం మాత్రం, ఎందుకంటే ఓపెన్ కిచెన్ ఉండడం వల్ల అదొక ప్లస్ అనుకుంటా. ఇక్కడ కాఫీ అయితే కలుపుకుంటున్నానండి. మా వారైతే తాగరు. నేను మార్నింగ్ తాగాను, అలాగే ఈరోజు ఈవినింగ్ కూడా కలుపుకుంటూ ఉన్నాను. ఇక్కడ మీకు ఒక రెసిపీ అయితే చేసి చూపిస్తాను. చెన్నైలో చాలా స్పెషల్ అనమాట ఆ రెసిపీ. ఎక్కడ చూశాను అంటే మా ఫ్లాట్స్లో చెప్తూ ఉంటాను కదా ఎగ్జిబిషన్ పెడతారు అని, అక్కడ నైట్ డిన్నర్ కోసం అని చెప్పి ఇలా కొన్ని క్యాంటీన్ వాళ్ళు కూడా వచ్చి పెడుతూ ఉంటారనమాట స్టాల్స్. ఆ స్టాల్స్లో మా ధనుష్ ఒకటి రెసిపీ ఆర్డర్ చెప్పాడు. దాన్ని కుత్తు పరాటా అంటారు. అసలు పేరు కూడా చాలా కొత్తగా విన్నాను. బట్ మనకేంటంటే ఇంట్లోనే ఉంటాం కాబట్టి ఇక్కడున్న తమిళియన్స్ వాళ్ళు పాటించేవి కొన్ని పద్ధతులు కానీ వాళ్ళ డిషెస్ కానీ ఎక్కువగా తెలియకపోవచ్చు. బట్ పిల్లలు ఏంటంటే వాళ్ళు ఎక్కువగా కలుస్తూ ఉంటారు కదా స్కూల్లో, వాళ్ళ కల్చర్ అది అంతా కూడా పిల్లలకి త్వరగా తెలుస్తూ ఉంటుంది. వాళ్ళు లంచ్ బాక్సెస్ తీసుకొస్తూ ఉంటారు కాబట్టి వాళ్ళకి ఆ రెసిపీస్ అనేవి తెలుసు. సో ధనుష్ అయితే ఆర్డర్ ఇచ్చాడనమాట. నేను ఆ పేరు వినంగానే అదేంటబ్బా చాలా కొత్తగా ఉంది అనుకున్నాను. సరే ఆర్డర్ చెప్తాడు కదా చూద్దాం రెసిపీ ఎలా ఉందో అని చెప్పి నేను చేస్తున్నప్పుడే చూస్తూ ఉన్నాను. నాకు చాలా కొత్తగా వెరైటీగా అనిపించింది. సరే ధనుష్ ఆర్డర్ పెట్టుకున్నాడు కదా టేస్ట్ ఎలా ఉంటుందో మరి అన్నీ కలిపేసి ఇలా చేశారేంటి అనుకున్నాను. ఇంటికి తీసుకొచ్చుకున్న తర్వాత నేను కూడా టేస్ట్ చేశాను. నాకైతే భలే నచ్చింది అసలు. అదేంటో పేరు వెరైటీగా ఉన్నా కూడా డిష్ మాత్రం సూపర్గా అనిపించిందండి నాకు. నుంచి నేను ఇంట్లో చేస్తూ ఉన్నాను గత 1 ఇయర్గా. నాకు బాగా టేస్టీగా అనిపించింది. యాక్చువల్గా మైదాతో చేసిన రెసిపీస్ ఏవి కూడా నాకు నచ్చవు, నేను తినను. పిజ్జా బర్గర్లు కూడా పెద్దగా నచ్చవు. మరీ మా వారు పిల్లలు ఫోర్స్ చేశారు అంటే ఒకటో రెండో పీసులు తింటాను, అంతకంటే నాకు అస్సలు నచ్చని ఫుడ్ అనమాట. అంటే
ఎదుటి వాళ్ళ ఇష్టాయిష్టాలని కూడా గౌరవిస్తానండి. మా పిల్లలకి ఇంట్రెస్ట్ ఉంది తినాలి అనిపించినప్పుడు మాత్రం ఆర్డర్ పెడతాము. అలాంటి రిస్ట్రిక్షన్స్ ఏమీ పెట్టను, నా వరకు మాత్రమే నేను ఉంచుకుంటాను.
అలాంటిది నాకు ఈ రెసిపీ నచ్చిందంటే అసలు షాక్, బాగా అనిపించింది. ఇలా పరాటా మార్నింగ్ తెప్పించాను కదా, ఈ ప్యాకెట్ ఏంటంటే
ఏం చేశాను, ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత ఈవినింగ్ పరాటానైతే మళ్ళీ వేడి చేస్తున్నానండి. ఆయిల్ వేసి అటు ఇటు కాలుస్తూ ఉన్నాను. ఇప్పుడు ఈ రెసిపీ మీతో షేర్ చేసుకుంటాను. మీరు కూడా మస్ట్ అండ్ should ఒక్కసారి ట్రై చేయండి, మీకే నచ్చుతుంది. మీకు పరాటాలు ఇష్టం లేదు అంటే ఆ ప్లేస్లో చపాతీలైనా చేసుకోవచ్చు. మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి ఇక్కడ మెయిన్ రోల్ పోషించేదంటూ పరాటా. సో that అందుకని మీకు నేను ఈ రెసిపీ ఇలాగే చూపిస్తూ ఉన్నాను. మీకు రీప్లేస్ కావాలి అనుకుంటే చపాతీతో అయినా చేసుకోవచ్చు. ముందుగా ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్ లైట్గా హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకున్నాను. అందులో ఒక ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. ఆనియన్ వేగడానికి కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. ఆనియన్ వేగిన తర్వాత ఇందులోకి ఒక టమాటో, 2 పచ్చిమిర్చి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. చూసారు కదా, బాగా దగ్గరగా అయిపోయింది. మనము టమాటోల్ని ఆయిల్లో మగ్గించామనుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అలా మగ్గిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు వేసుకున్నాను. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ ధనియాల పొడి, అలాగే హోల్ గరం మసాలా పౌడర్ కూడా వేసుకున్నానండి. ఇవి ఇంట్లో చేసినవే. వేసుకున్న తర్వాత ఇందులోకి కారం కూడా సరిపడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కంటే ఎక్కువ వేసుకున్నాను. చూసారు కదా, ఇలా ఒక్కసారి కలుపుకోవాలండి. టమాటో, ఆనియన్ వేసిన మసాలాలన్నీ కూడా దగ్గర పడ్డాయి కదా. ఇప్పుడు ముందుగా సిద్ధం చేసుకున్న పరాటా అవి ముక్కలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేశాను చేత్తోనే, అవి వేసేసుకోవాలి. ఒక్కసారి కలుపుకోవాలన్నమాట మొత్తాన్ని. ఇలాగా నేను ఆయిల్ కూడా చూశారు కదా, ఎక్కువేమీ వేయలేదు. నేను కర్రీస్లో చాలా తక్కువ ఆయిలే వాడతానండి. కొంచెం హెల్త్ కాన్షియసే నేనైతే, బట్ అప్పుడప్పుడు స్కిప్ చేస్తూ ఉంటాను ఇలాగా. ఇందులోకి మధ్యాహ్నం మటన్ కర్రీ చేశాను కదా, ఆ కర్రీలో ఉన్న ఒక 5 పీసులు తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి దీంట్లో వేసుకుంటున్నాను. అలాగే మటన్ కర్రీలో గ్రేవీ ఉంది కదా, ఆ గ్రేవీ కూడా ఒక్కసారి వేసుకుంటున్నాను. ఇదే రెసిపీని మనము వెజ్లో చేసుకోవచ్చు, ఓన్లీ ఎగ్తో చేసుకోవచ్చు, మటను చికెను వీటితో అయితే చేసుకోవచ్చు. నేను ఇక్కడ మటన్ కుత్తు పరాటా చేస్తున్నాను. ఇందులోకి ఒక ఎగ్ కట్ చేసి వేసుకోవాలండి.
ఒక్కసారి కలిపేసుకోవాలి మొత్తాన్ని. చూసారు కదా, ఇలా ఒక 3 మినిట్స్ వేయించుకుంటే పర్ఫెక్ట్గా డిష్ అనేది రెడీ అయిపోతుంది. అంతేనండి. ఇప్పుడు నేను ఇది నాన్ స్టిక్లో చేస్తున్నాను కాబట్టి ఇలా వుడెన్ గరిటెతోనే ఇలా అంటూ ఉన్నాను. యాక్చువల్గా స్టీల్ గరిటెతోనే అనాలి, నేను పెట్టింది నాన్ స్టిక్ ప్యాన్ కదా, సో that అందుకని ఫస్ట్ వచ్చేసి వుడెన్ గరిటెతో అన్న తర్వాత స్టీల్ గరిటెతో ఒక్కసారి ఇలా అంటే రెసిపీని పొడుస్తూ ఉన్నట్టు, కట్ చేస్తూ ఉన్నట్టు చేయాలన్నమాట. చూసారు కదండి, రెసిపీ అయితే ఫినిష్ అయిపోయింది. ఈ రెసిపీని మాత్రం వేడివేడిగా ఉన్నప్పుడే తింటే సూపర్గా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. చల్లారిపోతే అస్సలు బాగోదు. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నేను వెజ్లో కూడా చూపిస్తాను ఈ రెసిపీని. ఇలా నైట్ డిన్నర్ అయితే ఇదైతే చేశాను. అలాగే చపాతీలు చేశానండి, మటన్ కర్రీ కూడా ఉన్నింది కాబట్టి ఈరోజు డిన్నర్ అయితే ఇలా ఫినిష్ చేశాను. ఈవినింగ్ కొన్ని వెజల్స్ ఉంటే వాష్ చేసేసాను కాబట్టి ఇప్పుడు కొన్నే వెజల్స్ ఉన్నాయి. అది కూడా ఇప్పుడు ఈ పరాటా అవి రెసిపీ చేశాను కాబట్టి అన్నీ కూడా సింక్లో వేసేసి కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేస్తున్నానండి. ఎప్పుడు చేసిన డిష్ అప్పుడు డిష్ అవుట్ చేసేసుకొని కౌంటర్ టాప్ తుడిచేసామనుకోండి, ఎప్పుడు చూసినా మన కిచెన్ చాలా నీట్గా ఉంటుంది. అసలు మనం వంట చేసామా లేదా అనేది కూడా పక్కన వాళ్ళకి తెలియదు అనమాట. అలా ఉండాలి. నాకైతే ఇలానే ఇష్టము. ఎప్పటి పని అప్పుడు ఫినిష్ చేసేసుకుంటాను చూడంగానే. చూసారు కదా కుత్తు పరాటా. ఈ రెసిపీ అయితే ఒక్కసారి ట్రై చేయండి. వెజ్లో కూడా నేను చూపిస్తాను, వెజ్లో కూడా చాలా బాగుంటుంది. బట్ ఇదేంటంటే ఒక 3 టైమ్స్ ఏమో చేశాను రెసిపీ అంతే. ఎందుకంటే ఈ పరాటా మైదాతో చేస్తారు కాబట్టి హెల్త్కి అంత మంచిదైతే కాదు. నేను అంతగా ప్రిఫర్ చేయను. బట్ ఎప్పుడో ఒక్కసారి మాత్రం ట్రై చేయండి, పిల్లలకి బాగా నచ్చుతుంది ఈ రెసిపీ. ఇలా నేను కౌంటర్ టాప్ అంతా కూడా క్లీన్ చేసేసుకుంటున్నానండి. ఇలా క్లీన్ చేసేసుకున్నాను అనుకోండి, నైట్ డిన్నర్ తర్వాత వెజల్స్ వాష్ చేసేసి కౌంటర్ టాప్ అలాగే గ్యాస్ స్టవ్ ఒకసారి తుడిచేసుకుంటాను. ఇప్పుడు ఏంటంటే పై పైన అంతా పడి ఉంటుంది కదా, పరాటా చేస్తున్నాను, సో that అవంతా కూడా నార్మల్గా నాప్కిన్తో తుడిచేస్తున్నాను. నేను టేస్ట్ చేసి చెప్తాను ఎలా ఉంది అనేది. వేడివేడిగా తినండి, చాలా బాగుంటుంది. చూశారు కదండి వీడియో అయితే. ఈ వీడియోలో మీరు కూడా ఎక్కడో చోట కనెక్ట్ అయ్యే ఉంటారు కదా, అలా కనెక్ట్ అయితే గనక ఒక లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ ఇవ్వడం మర్చిపోతున్నారు. అలా లైక్ ఇవ్వడం వల్ల నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు.
ఓకేనండి, ఈ వీడియో నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please like, share, comment and don't forget to subscribe. Take care, bye.